జోగులాంబ గద్వాల జిల్లాలో మరి చివరికి పేదవాడు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి లేదు. వాహనం కొనుక్కొని మరి జీవనోపాధి కొనసాగిద్దామనే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి షోరూంల వాళ్ళు కూడా మోసం చేస్తూ నాణ్యత లేనటువంటి వెహికల్స్ని తీసుకొచ్చి ఇవాళ మామూలు ప్రజలపైన నెత్తి మీద అంటే ఉరితాలుగా బిగిస్తూ మరి ఇవాళ అన్యాయం జరుగుతూ ఉంది. ఈ మహేంద్ర కంపెనీ అనేవాడు మరి ఈ వాహనాలను నాసిరకంగా తయారు చేసి ఇవాళ షోరూమ్ నుంచి తీసుకున్నటువంటి వాహనంను 10 రోజుల లోపలనే దాని స్టీరింగ్ తిరగకపోవడం మరి ఎంత కుట్రపూరితము, మరి ఎంత ఈ నాణ్యతమైనటువంటి వాహనాలను తీసుకొచ్చి ఈ జిల్లాలో మరి ఎవడు అడుగుతలేడని ఇవాళ లక్షల లక్షలకి వాటిని అమ్ముతూ మరి 10 రోజులకే ఆ స్టీరింగ్ తిరగకపోవడము, పలుమార్లు బాధ్యుడు పోయి ఈ స్టీరింగ్ లోపం ఉంది, మరి దీన్ని నాకు కొత్త వెహికల్ మార్చాలని మరి షోరూమ్కి ఎవరైతే ఇచ్చింటారో వాళ్ళ దగ్గరికి కంపెనీ ఆపరేటర్ దగ్గరకు వచ్చి అడిగితే మరి వాళ్ళు ఏం కాదు తిరగంగా తిరగంగా అదే లూజ్ అవుతుంది అని చెప్పి మభ్యపెట్టి మరి ఇవాళ బాధ్యునికి పాపం యాక్సిడెంట్ అయ్యి మరి కాళ్ళు ఏళ్ళు కట్ అయినాయి పరిస్థితి, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఒలే దాసరి వాళ్ళు. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ మహేంద్ర కంపెనీ ఈ దేశంలో కూడా మహేంద్ర కంపెనీ కానీ వీళ్ళంతా పెట్టుబడిదారి విధానాన్ని అమలు పరుస్తూ ఇవాళ శ్రామిక వర్గాలకు సంబంధించినటువంటి బీద పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళపైన నెత్తిపైన ఇవాళ మరి అన్యాయం మోసం చేస్తూ ఇవాళ ఈ మహేంద్ర కంపెనీ అనే వాడు ఒక కుటుంబాన్ని రోడ్డు పాలన చేయడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ షోరూమ్ పైన కూడా ఇక్కడ ఎవరైతే ఇక్కడ సేల్స్ మ్యాన్స్ వీళ్ళంతా వీళ్ళ మీద కూడా తక్షణమే కఠినమైన చర్యలు తీసుకుని వీళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బాధ్యుని యొక్క కుటుంబాన్ని ఇవాళ నడి రోడ్డు మీద తీసుకొచ్చి 9 రోజులు అయితే కూడా నిరసన దీక్షలు చేస్తూ ఉంటే మరి ఇవాళ ఈ కంపెనీకి సంబంధించిన వాడు మహేంద్ర కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తి దుర్మార్గుడు ఇవాళ స్పందించకుండా ఇవాళ రోజు వీళ్ళు పాపం కుటుంబం అంతా వచ్చి ఎన్ని రోజులు ఇట్లా చేయాలి? తక్షణమే నడిగడ్డ జిల్లాలో ఇటువంటి అక్రమాలకు తావు లేదు. ఖచ్చితమే అందరం కూడా ప్రజా సంఘాలు కానీ వివిధ పార్టీలు కానీ పెద్ద ఎత్తున కూడా కలెక్టర్ దగ్గర పోయి ముట్టడించి కూడా మరి ఖచ్చితంగా ఈ బాధ్యతకి న్యాయం చేసే విధంగా కూడా పోరాడతాము, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మహేంద్ర కంపెనీ వాడు ఏమనుకుంటున్నాడో కదా, ఈ నడిగడ్డ జిల్లాలో వచ్చి ఇక్కడ బతుకుతూ మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను తిప్పలు పెడుతూ మరి నాణ్యతమైన లేనటువంటి వాహనాలను తీసుకొచ్చి వాటిని చూసుకోవా? నువ్వు ఒక కొత్త వాహనాన్ని బయటకు పంపిస్తున్నప్పుడు దాని యొక్క ఫిట్నెస్ ఏంది, దాని యొక్క లోపం ఏంది అని చూసుకొని నువ్వు ఫుల్ ఇన్సూరెన్స్ చేపించుకొని బండి బయటకి ఇస్తావు కదా. మరి తీసుకొచ్చినటువంటి బండి 10 రోజులకే స్టీరింగ్ ఎట్లా హార్డ్గా పనిచేస్తుంది? మరి నువ్వు చెకప్ చేసుకోలేదా? లోపాలని నీ వైపున పెట్టుకొని ఇవాళ తీసుకున్న కస్టమర్ పైన అబండాలు మోపుతూ ఇవాళ కస్టమర్ యాక్సిడెంట్ అయింది, ఏళ్ళు పోయినాయి, ఇక వాళ్ళ కుటుంబం అంతా రోడ్డు మీద పడింది, వాళ్ళు బతికే పరిస్థితి వాళ్ళు లేదు కాబట్టి జీవనోపాధి కోల్పోయినారు. కాబట్టి తక్షణమే ఒకటే డిమాండ్, ఆ బండి వాపస్ తీసుకొని కొత్త బండి ఇచ్చి ఆ వ్యక్తికి నష్టపరిహారం కింద ఒక 5 లక్షల రూపాయలు తక్షణమే ఈ మహేంద్ర కంపెనీ ఇవ్వాలని ఇవాళ అన్ని ప్రజా సంఘాల తరఫున అన్ని పార్టీల తరఫున కూడా మేమంతా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు మండే కానీ లేకుంటే పెద్దలు అంతా నిర్ణయించి కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ ముందర ధర్నా చేసి ఈ కుటుంబానికి న్యాయం చేసే విధంగా, అదేవిధంగా ఈ మహేంద్ర కంపెనీ అంతా ఈ జిల్లాలో లేకుండా వీడిని మూసిపాడే విధంగా కూడా వీడిని భరతం భరతమని ఇవాళ ఖచ్చితంగా ఈ మా BRS పార్టీ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో వీళ్ళు ఏం చేసినా కూడా అన్ని రకాలుగా మేము మద్దతు ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలిపి ముగిస్తున్నాను.